కేంద్రంలో మోడీ సర్కార్లో మంత్రిమండలి మంత్రుల జాబితా. నరేంద్ర మోడీ సాధారణ పరిపాలన, సిబ్బంది వ్యవహారాలు చూస్తూ ఉంటారు. పింఛన్లు, అణు ఇంధనం, అంతరిక్షం గురించి నరేంద్ర మోడీ వ్యవహారం చేస్తూ ఉంటారు. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ దేశ రక్షణ శాఖ చూస్తారు. అమిత్ షా హోంశాఖ, నితిన్ గడ్కరీ రహదారులు, రవాణా, జాతీయ రహదారుల శాఖ, జగత్ ప్రసాద్ నడ్డా జేపీ నడ్డా వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం, ఎరువులు, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి, నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ, సుబ్రహ్మణ్యం జైశంకర్ విదేశీ వ్యవహారాలు, మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్ పట్టణాభివృద్ధి శాఖ, హెచ్డి కుమారస్వామి కర్ణాటక ఉక్కు భారీ పరిశ్రమలు, పీయూష్ గోయల్ వాణిజ్యం, ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ, జితన్ రామ్ సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు, రాజీవ్ రంజన్ పంచాయతీరాజ్ శాఖ, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం. ఆంధ్రప్రదేశ్ నుంచి క్యాబినెట్లో కింజారపు రామ్మోహన్ నాయుడు, ఈయనకి పౌర విమానయాన శాఖ ఇచ్చారు క్యాబినెట్ మంత్రి హోదాలో. ప్రహ్లాద్ వెంకటేష్ జోషి వినియోగ వ్యవహారాలు, వినియోగదారుల వ్యవహారాలు, జూయల్ ఓరం గిరిజన వ్యవహారాలు, గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ, అశ్విని వైష్ణవ్ రైల్వే సమాచార ఎలక్ట్రానిక్స్ IT శాఖ, జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్ శాఖ, భూపేంద్ర యాదవ్ పర్యావరణం, గజేంద్ర సింగ్ షెకావత్ పర్యాటకం సాంస్కృతిక శాఖ, అన్నపూర్ణాదేవి కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, కిరణ్ రిజిజు పెట్రోలియం సహజ వనరుల శాఖ, హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం శాఖ, మాన్సింగ్ సుఖ్ మాండవీయ కార్మిక ఉపాధి శాఖ, జి కిషన్ రెడ్డి తెలంగాణ కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ ఇచ్చారు. చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు, సిఆర్ పాటిల్ జలశక్తి. వీరందరూ ముప్పై మంది కేబినెట్ మంత్రులు. సహాయ మంత్రులు స్వతంత్ర హోదా. రావు ఇంద్రజిత్ సింగ్ గణాంకాలు, కార్యక్రమ అమలు, ప్రణాళిక శాఖ, సాంస్కృతిక వ్యవహారాలు, జితేంద్ర సింగ్ శాస్త్ర సాంకేతికం, భూవిజ్ఞానం, ప్రధానమంత్రి కార్యాలయ సిబ్బంది, శిక్షణ వ్యవహారాలు, అణు ఇంధనం, అంతరిక్షం జితేంద్ర సింగ్. అర్జున్ రామ్ మేఘవాల్ న్యాయశాఖ, పార్లమెంటు వ్యవహారాల సహాయ మంత్రి. ప్రతాప్ రామ్ గణపత్ రామ్ జాదవ్ ఆయుష్ వైద్య ఆరోగ్య సహాయ మంత్రి.
తరువాత జితిన్ ప్రసాద, ఈయన ఉత్తరప్రదేశ్ వాణిజ్య శాఖ సహాయ మంత్రి. శ్రీపాద యశోద నాయక్ ఇంధనం శాఖ మంత్రి. పంకజ్ చౌదరి ఆర్థిక శాఖ మంత్రి. కృష్ణన్ పాల్ సహకార శాఖ. రామ్దాస్ అతేవాల్ సామాజిక న్యాయం సాధికారత. వీరందరూ సహాయ మంత్రులుగా వ్యవహారం చేస్తారు. రామ్నాథ్ ఠాకూర్ వ్యవసాయం రైతు సంక్షేమం. నిత్యానంద రాయ్ హోంశాఖ సహాయ మంత్రి. అనుప్రియ పటేల్ వైద్యం ఆరోగ్య కుటుంబ సంక్షేమం ఎరువులు రసాయనాలు సహాయ మంత్రి. I Somanna జలశక్తి రైల్వే సహాయ మంత్రి. పెమ్మసాని చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్, ఈయనకి సహాయ మంత్రి హోదా. గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల సహాయ మంత్రి ఇచ్చారు పెమ్మసాని చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్. ఎస్పి సింగ్ పాడి పరిశ్రమ అభివృద్ధి పంచాయతీరాజ్ సహాయ మంత్రి. శోభా కరంద్లాజే కార్మిక శాఖ ఉపాధి శాఖ. బిఎల్ వర్మ వినియోగదారు వ్యవహారాలు. శాంతమ్మ ఠాగూర్ పోర్టులు నౌకాయానం. సురేష్ గోపి పెట్రోలియం సహజ వాయువు పర్యాటక శాఖ. ఈయన కేరళకు చెందిన ఆయన సురేష్ గోపి ప్రముఖ సినీ నటుడు, కేరళ నుంచి గెలిచారు. ఈయనకి పెట్రోలియం సహజ వనరులు పర్యాటక శాఖ ఇచ్చారు. ఎల్ మురుగన్ సమాచార ప్రసార పార్లమెంటు వ్యవహారాల సహాయ మంత్రి. బండి సంజయ్ తెలంగాణకు చెందిన తెలంగాణ కరీంనగర్ చెందిన బండి సంజయ్కి హోంశాఖ సహాయ మంత్రి పదవి దక్కింది. భగీరథ్ చౌదరి వ్యవసాయం రైతు సంక్షేమం. సతీష్ చంద్ర దూబే బొగ్గు గనులు. సంజయ్ సేతి రక్షణ శాఖ సహాయ మంత్రి. దుర్గాదాస్ గిరిజన వ్యవహారాలు. రక్షా నిఖిల్ కడ్వే యువజన వ్యవహారాలు. సుకాంత్ మజుందార్ విద్య ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి. సావిత్రి ఠాకూర్ మహిళా శిశు సంక్షేమ సహాయ మంత్రి. టోకన్ సాహు గృహ నిర్మాణం పట్టణాభివృద్ధి సహాయ మంత్రి. రాజభూషణ్ చౌదరి జలశక్తి సహాయ మంత్రి. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆంధ్రప్రదేశ్కి చెందిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి హోదా ఇచ్చారు. హర్ష్ మల్హోత్రా కార్పొరేట్ వ్యవహారాలు జాతీయ రహదారులు సహాయ మంత్రి. జయంతి భాయ్ వినియోగదారులు వ్యవహారాలు ఆహారం ప్రజా పంపిణీ సహాయ మంత్రి. మురళీధర్ మోహాల్ సహకారం పౌర విమానయాన సహాయ మంత్రి. జార్జ్ కురియన్ మైనార్టీ వ్యవహారాలు పాడి పశుసంవర్ధక శాఖ పాడి పశు సంవర్ధకం. సుమిత్ర మార్గరీటా విదేశీ వ్యవహారాలు జౌళి శాఖ సహాయ మంత్రి. ఈ విధంగా అన్ని రాష్ట్రాలకి ప్రాతినిధ్యం లభించింది దాదాపుగా. అయితే ముఖ్యమైన శాఖలన్నీ బీజేపీ తన వద్దకే ఉంచుకొని కొన్ని శాఖలు మిత్రపక్షాలకు అప్పచెప్పారు. ఎక్కువ శాఖ ఎక్కువగా క్యాబినెట్లో బీజేపీకి అనుకూలమైన శాఖలే, పెద్ద పెద్ద శాఖలే బీజేపీ దగ్గర ఉన్నాయి. అయితే మిత్రపక్షాలకు కూడా కొన్ని మంచి శాఖలు ఇచ్చినప్పటికీ కూడా దాదాపుగా రక్షణ శాఖ రాజ్నాథ్ సింగ్, హోంశాఖ అమిత్ షా, రహదారులు, జాతీయ రహదారులు, రవాణా శాఖ నితిన్ గడ్కరీ, ఇలాంటి ముఖ్యమైనవి కూడా బీజేపీ దగ్గరే ఉన్నాయి. నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ. అయితే కర్ణాటకకు చెందిన మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామికి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ దక్కింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందిన కె రామ్మోహన్ నాయుడుకి పౌర విమానయాన శాఖ లభించింది. మహిళా శిశు సంక్షేమ శాఖ అన్నపూర్ణాదేవికి దక్కింది. తెలంగాణకు చెందిన జి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ కేబినెట్ హోదా దక్కింది. ఈ విధంగా మంత్రిమండలి కూర్పు చాలా ప్రత్యేకత సంతరించుకుంది. ఈ మంత్రిమండలి కూర్పు జరిగిన తర్వాత ప్రధానమంత్రి ఈ మంత్రులందరితో కూడా సమావేశపరిచి ఎన్డీఏ గవర్నమెంట్ గురించి, ఎన్డీఏ గవర్నమెంటు పేద ప్రజలకి, రైతులకి ఎలాంటి సహాయం చేయాలి, వీటి గురించి క్షుణ్ణంగా సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నారు.